ఓం శాంతి. ధర్మరాజు రెండవ భాగము, రెండు రెండు పంతొమ్మిది వందల డెబ్బై రెండు. ఇది రెగ్యులర్ కోర్సు సమాప్తమై రివైజ్ కోర్సు నడుస్తున్న సమయం. అందులోనూ ఇది పరీక్షా సమయం. ఈ పరీక్షా సమయం ఎంత సమీపంగా ఉందో అర్థం చేసుకోవాలి. ఎలాగైతే ఈ రోజుల్లో ఆ ప్రభుత్వం కూడా మధ్య మధ్యలో పరీక్షలు పెడుతూ అందులో వచ్చిన మార్కులను ఫైనల్ పరీక్షలో వచ్చిన మార్కులకు కలుపుతారో, అలా వర్తమాన సమయంలో మీరు ఏ కర్మలనైతే చేస్తారో అవన్నీ ప్రాక్టికల్ పరీక్షలని అర్థం చేసుకోండి. ఈ పరీక్షల రిజల్టు ఫైనల్ పరీక్షలో జమ అవుతుంది. ఇప్పుడిక కొద్ది సమయంలో ఏ వికర్మలు చేసినా వారికి సూక్ష్మ రూపంలో శిక్షలు అనుభవమవుతాయి. ఇది వారు బాగా అనుభవం చేస్తారు. ఎలాగైతే ప్రీతి బుద్ధి గలవారు నడుస్తూ తిరుగుతూ ఉన్నా వారికి బాబా, బాబా చరిత్ర, బాబా కర్తవ్యాలు స్మృతిలో ఉన్నందున బాబా మిలనాన్ని ప్రాక్టికల్గా అనుభవం చేస్తూ ఉంటారో, అలా విపరీత బుద్ధి గలవారు విముఖంగా ఉన్నందున సూక్ష్మ శిక్షలను అనుభవం చేస్తారు. కనుక బాప్దాదా ముందే వినిపిస్తున్నారు. ఆ శిక్షల అనుభవము చాలా కఠినంగా ఉంటుంది. ఈ సమయంలో ఈ శిక్షలను అనుభవిస్తున్నారని వారి ముఖము ద్వారా అందరికీ అర్థమవుతుంది. వారు దాచేందుకు ఎంతగా ప్రయత్నించినా దాచలేరు. ఒక్క క్షణకాలపు శిక్ష అనేక జన్మల నుండి దుఃఖము అనుభవిస్తున్నట్లుగా ఉంటుంది. ఎలాగైతే బాబాకు సన్ముఖంగా వచ్చుట వలన ఒక్క క్షణకాలపు మిలనము ఆత్మల అనేక జన్మల దాహాన్ని తీర్చివేస్తుందో, అలా బాబా నుండి విముఖులుగా అయ్యే వారికి దుఃఖము, శిక్షలు అనుభవమవుతాయి. ఆ శిక్షల నుండి విముక్తులై మళ్ళీ తమ స్థితిలోకి వచ్చుటకు చాలా కష్టపడవలసి వస్తుంది. అందుకే ఇది పరీక్షా సమయమని ముందే వార్నింగ్ ఇస్తున్నాము. తర్వాత ఈ కర్మకు ఇంత గుహ్యగతి ఉందని మీకేం తెలుసని ఫిర్యాదు చెయ్యకండి. కనుక సూక్ష్మ శిక్షల నుండి స్వయాన్ని రక్షించుకునేందుకు మీకు మీరే అప్రమత్తంగా ఉండండి. ఇప్పుడిక అజాగ్రత్తగా ఉండకండి. ఒకటికి వంద రెట్ల లాభము, అదేవిధంగా తప్పులు చేస్తే ఒకటికి వంద రెట్లు దండన కూడా లభిస్తుందని అంటారు కదా.
ఇప్పుడిక ఈ వాక్యాలు ప్రాక్టికల్గా అనుభవమవుతాయి. కావున సదా బాబా సన్ముఖంగా సదా ప్రీతి బుద్ధి కలవారిగా ఉండండి. మూడు ఐదు పంతొమ్మిది వందల డెబ్బై రెండు. ప్రతి సంకల్పములో శ్రేష్టతను నింపుకుంటూ వెళ్ళండి. ప్రతి సంకల్పాన్ని తండ్రికి, తండ్రి కార్యానికి కానుకగా ఇస్తూ వెళ్ళండి. అప్పుడిక ఎప్పుడూ ఓటమిని పొందరు. ఇంతవరకు ఏదైనా వ్యర్థ సంకల్పము లేక అశుద్ధ సంకల్పము నడిచినా అందుకు ప్రత్యక్ష రూపములో ఎటువంటి శిక్షలు లభించలేదు. కానీ కొద్దిగా ముందుకు వెళ్తే కర్మలు, మాటలు వదిలేయండి. అశుద్ధ లేక వ్యర్థ సంకల్పాలు చేసినా వాటికి కూడా ప్రత్యక్ష శిక్షలను అనుభవం చేస్తారు. ఎందుకనగా సంకల్పాలు కూడా ఖజానాయే. వ్యర్థ సంకల్పాలు చేస్తే ఈ ఖజానాను వ్యర్థంగా పోగొట్టుకుంటారు. మరి వారి పరిస్థితి ఎలా ఉంటుంది? ధనాన్ని వ్యర్థంగా పోగొట్టే వారి రిజల్ట్ ఏమవుతుంది? దివాలా తీస్తారు. శ్రేష్ఠ సంకల్పాలనే ఖజానాను వ్యర్థంగా పోగొడుతూ ఉన్నందున తండ్రి ద్వారా ఏ వారసత్వము పొందాలో ఆ ప్రాప్తి అనుభవం కాదు. దివాలా తీసిన వారి గతి ఎలా ఉంటుందో అటువంటి స్థితిని అనుభవం చేస్తారు. కావున ఇప్పుడు ఏ సమయమైతే నడుస్తుందో అది చాలా అప్రమత్తతతో నడవవలసిన సమయం. ఎందుకనగా యాత్రికులైన మీరిప్పుడు గమ్యానికి చేరుకుంటున్నారు. కనుక ఉన్నతమైన గమ్యానికి చేరుతున్నప్పుడు అడుగడుగులో చాలా అటెన్షన్ ఉంచే ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ప్రతి అడుగులో చెక్ చేసుకునే ఆవశ్యకత చాలా ఉంది. ఒక్క అడుగులో అటెన్షన్ తక్కువైనా రిజల్ట్ ఏమవుతుంది? పైకి చేరేందుకు బదులు కాలు జారుతూ జారుతూ కిందకు వచ్చేస్తారు. కనుక వర్తమాన సమయంలో ఇంత అటెన్షన్ ఉందా లేక సోమరిగా ఉన్నారా? ఇంతకు ముందు సమయం వేరుగా ఉండేది. ఆ సమయం గడిచిపోయింది. ఇప్పుడు దయాహృదయులు కాదు. ఒకవేళ ఇప్పుడు కూడా దయాహృదయులుగా ఉంటే ఆత్మలు తమపై తాము దయాహృదయులుగా అవ్వజాలరు. తండ్రి ఇంత ఉన్నతమైన స్థితిని గురించి అప్రమత్తం చేసినప్పుడే పిల్లలు కూడా స్వయంపై దయ చూపుకోగలరు.
మా తండ్రి దయాహృదయులు కనుక మా ద్వారా ఏం జరిగినా దయ చూపుతారని ఇప్పుడు భావించకండి. ఇప్పుడు ఒక్క తప్పుకు వెయ్యి రెట్ల దండన అనుభవించి లెక్కాచారాన్ని తీర్చుకోవలసి వస్తుంది. కనుక ఇది ఒక్క చిన్న పొరపాటు కూడా చేసే సమయం కాదు. ఇప్పుడు ప్రతి అడుగులో అప్రమత్తంగా ఉంటూ, ప్రతి అడుగులో పదమాల సంపాదన చేసుకుంటూ పదమాపతులుగా కండి. మీకు పదమాపదం భాగ్యశాలి అని మహిమ ఉంది కదా. కనుక పేరుకు తగిన కర్మలను కర్మలు కూడా ఉండాలి. ప్రతి అడుగులో పదమాల సంపాదన చేస్తూ పదమాపతిగా అయ్యానా అని చూసుకోండి. ఒకవేళ పదమాపతిగా అవ్వకుంటే పదమాపదం భాగ్యశాలి అని ఎలా పిలువబడతారు? ఒక్క అడుగు కూడా పదమాల సంపాదన లేకుండా వెయ్యరాదు. ఇలా చెక్ చేసుకుంటున్నారా? లేక చాలా అడుగులు వ్యర్థంగా పోయిన తర్వాత తెలివి వస్తున్నదా? అలా వ్యర్థమవ్వకుండా మొదటి నుండే అప్రమత్తం చేస్తున్నారు. అంతిమ స్వరూపము శక్తి స్వరూపంగా ఉంటుంది. శక్తి స్వరూపము దయాస్వరూపంగా ఉండదు. శక్తులను సదా సంహార రూపంలో చూపుతారు. ఆ సంహార సమయము సమీపంగా వస్తుంది. అందువలన సంహారం చేసే సమయంలో దయాహృదయులుగా కారాదు. సంహారము చేసే సమయంలో సంహార రూపాన్ని ధారణ చేస్తారు. కనుక ఇప్పుడు దయాహృదయ పాత్ర కూడా సమాప్తమైపోయింది. ఇంతవరకు తండ్రి సంబంధము ద్వారా పిల్లలు నిర్లక్ష్యంగా ఉండినా, వయ్యారాలు చేసినా ముందుకు తీసుకెళ్లారు. కానీ ఇప్పుడు సద్గురువు రూపంలో ఎలాగైనా పిల్లలను పావనంగా తయారు చేసి వెంట తీసుకెళ్లే పాత్ర నడుస్తూ ఉంది. ఇంతవరకు తండ్రి పిల్లల నిర్లక్ష్యాన్ని, వయ్యారాలను చూసినా మళ్ళీ ప్రేమతో అర్థం చేయిస్తూ నడిపిస్తూ వచ్చారు. ఇప్పుడు ఆ రూపము సద్గురువుకు ఉండదు. సద్గురువు రూపంలో సద్గురువు కనుక సత్సంకల్పము, సత్వచనము, సత్కర్మలు చేయించి సత్యంగా తయారు చేయువారిగా ఉంటారు. అది జ్ఞానము ద్వారా కావచ్చు, లేక పురుషార్థము ద్వారా చేయవచ్చు, లేక శిక్షలు విధించుట ద్వారా తయారు చేయవచ్చు. సద్గురువు బాల్యచేష్టలను, నిర్లక్ష్యాన్ని చూసేవారిగా ఉండరు. కనుక ఇప్పుడు సమయాన్ని మరియు తండ్రి రూపాన్ని తెలుసుకోండి.
తండ్రి అంతిమ స్వరూపాన్ని అర్థం చేసుకోకుండా బాల్యతనపు నిర్లక్ష్యముతో స్వయాన్ని మోసగించుకొని కూర్చుండిపోరాదు. కనుక చాలా అప్రమత్తంగా ఉండాలి. ఓం శాంతి.